పంతొమ్మిది తొంభై ఐదుల రాష్ట్ర తెలంగాణ మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దీన్ని శంకుస్థాపన చేశారు. మరి అలాంటప్పుడు ఈ శంకుస్థాపన చేసిన తర్వాత ఈ కింద ఉన్న రైతులకు ఆరు వేల ఎకరాల భూమికి సాగులోకి నీరు అందే అటువంటిది వ్యవస్థ. మరి ఈ రోజున దాన్ని చూసుకుంటే ఎనభై ఏడు నుంచి అయితే ఆ పదిహేడు సంవత్సరాలు, తర్వాత ఈ ఇరవై నాలుగు మినిమం ఒక నలభై సంవత్సరాలు గడుస్తున్నది ఈ తిర్యాని మండల ప్రజల సమస్య అనేది. అంటే మినిమం నలభై ఏడు సంవత్సరాల నుంచి ఎంతమంది ఎమ్మెల్యేలు మారిండ్రు, ఎంతమంది ఎంపీలు మారిండ్రు, ఎన్ని రాజకీయ పార్టీలు ప్రభుత్వాలను పరిపాలించిండ్రు. నేను ఒకటే క్వశ్చన్ చేస్తున్నా, ప్రభుత్వానికి కానీ ప్రజాప్రతినిధులకు కానీ లేక ఈ జిల్లా కానీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పరిపాలించినటువంటి నాయకులు కానీ లేక అధికారులు కానీ, అంటే నేను అడుగుతున్నది ఈ ప్రాంత ప్రజల కోసం, ఈ ప్రాంతం డెవలప్మెంట్ కోసం, ఈ ప్రాంత దుస్థితి ఎలాంటిది ఉన్నదో దాన్ని ప్రజలందరూ కానీ లేక ప్రభుత్వ అధికారులు కానీ రాజకీయ నాయకులు కూడా దీన్ని అర్థం చేయవలసిన అవసరం ఉన్నది. ఒకవేళ అర్థం చేయనటువంటి వాళ్ళే ఇంతకు ముందు పరిపాలించినటువంటి నాయకులు అనుకొని కూడా ఈ సందర్భంగా నేను తెలియపరుస్తున్నా. అయితే ఒక్క తెలంగాణ వచ్చిన తర్వాత పది సంవత్సరాల పాటు టీఆర్ఎస్ ప్రభుత్వం పరిపాలించింది. మరి తెలంగాణ రాగానే బంగారు తెలంగాణ అనుకున్నారు, కానీ బంగారు తెలంగాణ కాకుండా అంతా బురదమయమైన తెలంగాణగా ఏర్పడి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితులను ఈ రాజకీయ నాయకులకు తెలియ తెలియలేదా ఏందో అని నేను మాత్రం బాధపడుతున్నా, మరి చింతిస్తున్నా కూడా. అంటే ఒక సూటి క్వశ్చన్ ఏందనంటే, ఎలక్షన్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా మన ఓట్లు అడగటానికి వస్తారు, దండం పెడతారు, కాలు మొక్కుతారు, మేము ఇది చేస్తాం అది చేస్తాం అంటారు. కానీ గెలిచిన తర్వాత ఐదు సంవత్సరాల పాటు కనీసం తన ఉన్నటువంటి కాలనీల మురికి కాలువ కూడా సాఫ్ చేయనటువంటి రాజకీయ నాయకులు దేనికి పనికిరాడు అనుకొని నేను ఈ సందర్భంగా సూటి క్వశ్చన్ పెడుతున్నా. అంటే వచ్చే ఎవరైనా ఇప్పుడు ప్రస్తుతం స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి అతి తొందరలో, అంటే సమర్థమైన నాయకుడిని మీరు ఎన్నిక చేయండి. ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, రామరాం చేస్తా, దండం పెడతా, కానీ సమర్థమైన నాయకుడు ఎలాంటి వ్యక్తి అని అంటే నీతి, నిజాయితీ, న్యాయం, ధర్మాలను పాటిస్తూ ధర్మ పరిపాలన ఏర్పాటు చేసేటువంటి వ్యక్తిత్వం గల వ్యక్తిని మీరు ఎన్నిక చేయండి. లేక పార్టీలకు అతీతంగానే, అంటే రేపు పార్టీ అధిష్టానం ఏమైతే చెప్తుందో దానికి ఈయన తల వంచుకొని ఎక్కడ సంతకం పెట్టరో బిడ్డ అని అంటే అక్కడ సంతకం పెడతారు. అది తూతు మంత్రంగానే పరిపాలన విధానం మాత్రం నడుస్తుంది. మరి ఈ రోజున ఆ ఎన్నికలు పూర్తి అయినాయి. ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్సు ప్రభుత్వమే ప్రభుత్వ అధికారులే పరిపాలన విధానాన్ని చూస్తున్నారు. కానీ ఈ రోజున వర్షాకాలం ఎంత దోమలలో ఉన్నారో, ఎట్లాంటి పల్లెటూరుకి ఎట్లాంటి సమస్య ఉన్నదో, ఈ తిర్యాని మండలి ఎట్లాంటి పరిస్థితుల్లో ఇంతకుముందు కూడా మనం పోరాటం చేసినటువంటిది మీ అందరికీ తెలిసిన విషయమే. అదే రూపకంగా ఇంకో ఇంకో పోరాటానికి సిద్ధపడుతున్నాం. ఈ తిర్యాని మండలం ఆయుష్మాన్ భారత్ల మన మండలంతా సెలక్షన్ అయింది. మరి దీనికి ప్రత్యేకమైన మూడు వందల కోట్ల రూపాయలు కూడా ఈ మండలికి కేటాయించారు. ఆయుష్మాన్ భారత్ అని అంటే అన్ని విధాలుగా సస్యశ్యామలంగా ఉండాలి, పూర్తి ఆయుష్తోటి పూర్తి ఆరో ఆరోగ్యంగా ఈ మండలం ఉన్నప్పుడే అభివృద్ధి చెందుతుంది అనేది ఈ విషయం. ఈ మండలిది తర్వాత ఈ మన చెల్మెల ప్రాజెక్టు గురించి మాట్లాడదాం. ఇంకో కుడి కాలువ, ఎడమ కాలువ అనేది రెండు కాలువలు ఉన్నాయి. మరి ఈ కాలువల నిర్మాణానికి గత ప్రభుత్వంలో ఇరవై ఒకటి ఇరవై రెండుల ఇరవై ఒకటి కోట్లు ఇరవై రెండు కోట్లు దీనికి ఆధునీకరణ చేయడానికి వచ్చినాయి. ఆ డబ్బులను కూడా ఎటు కాజేసిండ్రో అసలు ఆ కాలువల నిర్మాణమే లేదు, నీళ్లు అందటం లేదు. మరి నీళ్లు అందకుండా అప్పుడు ఆరు వేల ఎకరాలకు భూమికి సాగులోకి రావాలనుకుని తపనతోటి చెరువు కట్టినప్పుడు మరి ఆరు వేల ఎకరాలు భూమి సాగులోకి రాకుండా రెండు కనీసం రెండు వేలు రెండు వేల ఐదు వందల భూమి మాత్రమే సాగులోకి వస్తుంది. అది కూడా ఒక పంట మాత్రమే. మరి దీనికి ఖర్చు అయ్యే అటువంటిది ఫండ్ ఎటుపోతుంది? అదేవిధంగా ఈ తిర్యాని మండలంను ఓసీ ఓపెన్ క్యాస్ట్ అనేది మన తిర్యాని మండలంలో ఉంది. అది ఓపెన్ క్యాస్ట్ సింగరేణి దత్తత తీసుకొని ఉంది. మరి దత్తత తీసుకొని ఉన్నప్పుడు సింగరేణి డిఎంఎఫ్టి నిధులు ఎటుపోతున్నాయి, ఎవరు తీసుకువెళ్తున్నారు? దీనికి క్వశ్చన్ చేస్తున్నాం. దయచేసి దీనికి జవాబు ఇవ్వవలసిన బాధ్యత ప్రభుత్వ అధికారులది, తర్వాత ప్రజాప్రతినిధులది, ఈ నియోజకవర్గాన్ని పాలించేటువంటి నాయకుల మీద ఉందనుకొని నేను మిమ్మల్ని అభ్యర్థిస్తున్నా. మరి అదే రూపకంగా బాధతోనే ఈ తిర్యాని మండలం నుంచి ఆసిఫాబాద్ నుంచి దండపల్లి వరకు డబుల్ రోడ్ చేయాలనే మా డిమాండ్ మొదటిది. అదేవిధంగా ఈ తిర్యాని నుంచి తిరింగ్ లైన్ వరకు డబుల్ రోడ్ చేయాలనే డిమాండ్ రెండవది. మూడవది తిర్యాని నుంచి ఈ గంభీరావుపేట ఏదలపాడు మీదికెళ్ళి ఏగండి పోచమ్మ దేవాలయాన్ని బాగుపరిచి తర్వాత ఏగండి పోచమ్మ దేవాలయం నుంచి కాసిపేట మండల్కు డబుల్ రోడ్ చేయవలసిన అవసరం ఈ ప్రజాప్రతినిధుల పైన ఉందనుకొని, అదేవిధంగా ఈ తిర్యాని నుంచి పంగడి మాధవరం మీదకెళ్ళి మోడిగూడ తర్వాత లింగాపూర్ వరకు ఆ రోడ్ను కూడా తప్పనిసరిగా డిమాండ్ చేస్తున్నాం. అది కూడా పూర్తి చేయవలసిన అవసరం ఉన్నది. ఇంకో శాఖ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మాకు ముందు సవాలు విసురుతారు. అంటే ఫారెస్ట్ క్లియరెన్స్ లేదు, మేము శాంక్షన్ చేసినామని అంటారు. కానీ అట్లా కాకుండా ముందు ఫారెస్ట్ ఉన్నదనుకొని మీకు తెలుసు, కానీ ఫారెస్ట్ క్లియరెన్స్ తీసుకొచ్చిన తర్వాతనే రోడ్ను శాంక్షన్ చేయండి అనుకొని మేము అడుగుతున్నాం. ఇది దమ్మున్న నాయకుడు కానీ ప్రభుత్వం ఇచ్చే ఫండ్ కూడా ఆ రూపకంగా దాన్ని సద్వినియోగం చేయవలసిన అవసరం ఉన్నది. ఈ రోజున ఈ రోజున ఎందుకు ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నామంటే మన మండల్ వెనకబడి ఉన్నది. ఈ మండల్ను పరిపాలించినటువంటి ఐదు పది సంవత్సరాల నుంచి ఈ తిర్యాని నుంచి త్రీ లైన్ వరకు రోడ్డు ఖరాబ్ అయింది అనుకొని తెలియదా? అప్పుడు ఫండ్ లేదా? మొన్న కలెక్టరు మన అడిషనల్ కలెక్టర్ వచ్చారు. శుక్రవారం రోజున అడిషనల్ కలెక్టర్ వస్తే ఒక మెమోరాండం తీసుకువెళ్ళి ఇచ్చారు మన బీఆర్ఎస్ నాయకులు. అంటే వాళ్ళు పరిపాలించి వాళ్ళు పరిపాలించిండ్రు, వాళ్ళ అధికారం ఉన్నారు, వాళ్ళు ఎంపీటీసీలు, వాళ్ళు జడ్పీటీసీలు, వాళ్ళు సర్పంచులు, వాళ్ళ అధికారం ఉన్నది. మరి వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఆ రోడ్డు కళ్ళబడలేదా అనుకొని సూటి క్వశ్చన్ చేస్తున్నా ఈ రోజున బీఆర్ఎస్ నాయకులకు ఈ వీడియో రూపకంగా. ఒకవేళ మీ ఎమ్మెల్యే ఉన్నారు కదా, ఇప్పుడు ఒక రెండు లక్షల రూపాయలు శాంక్షన్ చెప్పియండి, మరమ్మతు చేయండి, గుంతలలో మన మట్టి వేయండి, ఏమవుతుంది? వర్షం వస్తే కొట్టుకొని పోతుంది. అంటే ఈ మంగి ఏరియాలో ఏంది ఉసుకే చల్లి ఎనభై లక్ష ఎనభై ఎనభై ఐదు లక్షల రూపాయలు లేపుకొని తిన్నారు. అది వాస్తవం కాదా? ఒకవేళ వాస్తవం లేదు అని అంటే ధర్మం క్వశ్చన్ చేసేది అబద్ధం అయితే సవాలు విసురుతున్నా, ప్రమాణం చేద్దాం రండి, లేకుంటే ఆర్టీఐ పెట్టుకుంటా. ఆర్టీఐ పెట్టుకున్న తర్వాత అదే బయటికి వస్తుంది. తప్పనిసరిగా ప్రభుత్వ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ దీనికి జవాబు ఇవ్వవలసిన అవసరం ఉన్నది. రెండవది ఏందని అంటే దీన్ని అభివృద్ధి చేయడానికి జిల్లా లోపల జిల్లా కలెక్టర్ను ఆ రోజున రోడ్డు మీద పడుకొని ఆ కాలు మొక్కుతా సార్, స్పెషల్ ఫండ్ నుంచి తీసుకురండి, ఆ రోడ్ను పూర్తి చేయండి అనుకుని అంటున్నాం అన్నాం. కానీ ఇప్పటి వరకు దానికి స్పందన లేదు అని అంటే ఏం మాట్లాడాలో అర్థం కావటం లేదు. నేను కూడా భారతదేశంలో ఒక భారతదేశ పౌరుణ్ణి, నేను అడిగే హక్కు ఉన్నది, జీవించే హక్కు ఉన్నది, క్వశ్చనింగ్ చేసే హక్కు ఉన్నది, ప్రశ్నించే హక్కు ఉన్నది, ప్రశ్నను జవాబు అడిగే అటువంటి హక్కు కూడా ఉన్నది అనుకొని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ కాలువల నిర్మాణం, కుడి కాలువ ఎడమ కాలువ నిర్మాణం పూర్తి చేయండి. ఇరిగేషన్ డిపార్ట్మెంట్కు సవాల్ చేస్తున్నాం. ఇరిగేషన్ ఎక్కడ పడుకొని ఉన్నది పడక వేసుకొని లక్షలాది రూపాయలు జీతం తీసుకుంటున్నారు, కానీ పరిపాలన విధానంలో మాత్రం అసమర్థత తీసుకుంటున్నారు. కాబట్టి దయచేసి మీ అందరికీ హెచ్చరిస్తున్నాం, ఈ వీడియో రూపకంగా అభివృద్ధిని వేగవంతం చేయండి. మిమ్మల్ని అభివృద్ధి చేసేటప్పుడు అడ్డు తలిగితే అప్పుడు మమ్మల్ని అడగండి, కానీ తప్పనిసరిగా అభివృద్ధి చేయండి. స్పెషల్ ఆఫీసర్లకు కూడా దయచేసి చేస్తున్నాం. ఎక్కడెక్కడ అయితే ఇది ఉన్నదో ఈ గుండాలు కానీ లేకుంటే మంగి కానీ రోడ్ల గురించి తరతరాలుగా మేము శాంక్షన్ చేసినాం అనుకుని అంటున్నారు, కానీ ఎవరు పూర్తి చేయలేకపోతున్నారు. అంటే ఆ ప్రాంత ప్రజలు మీకు ఓట్లు ఇవ్వలేదా అని అడుగుతున్నాం. ఆ ప్రాంత ప్రజలు ఓట్లు ఇచ్చిన తర్వాత మరి వాళ్ళకు కూడా హక్కు ఉన్నది కదా. వాళ్ళు ఒకటే అడుగుతున్నారు కదా, రోడే అడుగుతున్నారు కదా, మేడలు మిద్దెలు కార్లు జీబులు అడుగుతలేరు కదా. రెండు పూటల భోజనం కావాలి, ఉండటానికి ఇల్లు కావాలి, చేతి నిండా పని కావాలనుకుని పేద ప్రజలు అడుగుతున్నారు. ఇది వీడియో రూపంగా మీ ముందుకు వస్తున్నాం. కాబట్టి దీన్ని ఈ జిల్లా అధికారులు తప్పనిసరిగా దృష్టిలో పెట్టుకొని ఈ అభివృద్ధిని వేగవంతం చేయాలనుకొని ఈ సందర్భంగా తెలియపరుస్తూ మీ అందరికీ ఈ మండల ప్రజలకు అందరికీ శిరస్సు వహించి రామ్ రామ్ చేస్తున్నా. ఏమైనా తప్పు గిప్పు మాట్లాడితే క్షమించనుకొని కూడా ఈ సందర్భంగా రామ్ రామ్, జై ఆదివాసీ. అలాంటప్పుడు దా ధర్ముని అర్థం చేసుకొని ఆయన వెనకాల రావాలి. కానీ నేను కూడా వస్తారా బాయ్ బరోబర ధర్మదాత ఫైట్ చేసేది అనుకొని అట్లా వచ్చినట్టు ఉంటే స్వాగతిస్తా. నిన్ను నేను బలవంతం చేసుకొని తీసుకొచ్చినానంటే మధ్యంతరం, అవునా?
అవును.
కాబట్టి నీలో అది రావాలి. నేను కోరుకునేది అది, అదే నా మనసుల నుంచి కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి తిరియని మండలకు ఆ రూపకంగా కోరుకుంటా. కానీ నా
ఆరు ఎకరాలకు సాగు రెండు ఎకరాలు సాగు.
రెండు రెండు వేల ఎకరాలు కూడా సాగులోకి రాస్తలేదు, ఆరు వేల ఎకరాల సాగులోకి రావాలి. ఎన్టీ రామారావు వచ్చినప్పుడు మాదర ప్రాంతాన్ని కూడా కదిలిస్తాం, మొత్తం మీద గూడెలు కూడా కదిలి వస్తాయి. రెండవ రోజున కలెక్టరేట్ ఆఫీస్ ముట్టడి. అట్లా ఇక్కడ నుంచి కొద్దిగా సాగదోలితే పోయి పని మాదర్లో పడుకుంటా, తెల్లారి అక్కడ నుంచి కలెక్టరేట్ ఆఫీస్.
అటు కిందది మామ. ఇట్లా రౌండ్ గారో.